పశ్చిమ గోదావరి జిల్లా ఎరువర మండలం తూర్పుప్పరు గ్రామంలో నారాయణపురం శివారు రాపాక పొంతను అనుకుని ఉన్న రోడ్డు పక్కనే అక్రమంగా వెలుగులోకి వచ్చింది గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా బెటర్మెంట్ ఛార్జెస్ ఎగ్గొట్టి పంచాయతీకి కేటాయించాల్సిన టెన్ పర్సెంట్ భూమిని కేటాయించకుండా మైనింగ్ పర్మిషన్ లేకుండా బ్లాట్ల క్రయ విక్రయాలు అడ్డదారులు చేపట్టారు సరైన అనుమతులు ఉంటేనే స్థలాల క్రయ విక్రయాలు జరగాలి ఎవరైనా ఇలా అక్రమంగా వేసిన నాన్ లేఅవుట్లో ఫ్లాట్లు కొంటే వారికి తీవ్ర ఇబ్బందులు అవస్థలు పడడం తప్ప వేరే ప్రచన్న మార్గాలు లేవు పంచాయతీ నుండి ప్రజల అవసరార్థం కల్పించవలసిన మంచినీటి సౌకర్యం డ్రైనేజీ వ్యవస్థ కరెంటు సౌకర్యం రోడ్లతో సహా ఇలా ముఖ్యమైన సౌకర్యాలు అందకుండా కనుమరుగయ్యే పరిస్థితి కనబడుతుంది ఈ నాన్ లేఅవుట్ వెంచర్కు సంబంధించి పంచాయతీ కార్యదర్శి తాళ్లూరి శేషుబాబు వివరణ కోరగా పంచాయతీ నుండి ఎటువంటి అనుమతులు లేవని డాక్యుమెంట్స్ మాకు అందలేదని సరైన పత్రాలు రాలేదని ఆయన చెబుతున్నారు వెంచర్కు సంబంధించిన పొలం యజమానికి నోటీసులు ఇచ్చి ఆ ప్రదేశంలో నాన్ లేఅవుట్గా సూచిక బోర్డుని ఏర్పాటు చేస్తామని కార్యదర్శి తెలిపారు ఇలా అనధికారికంగా నాన్ లేఅవుట్లు వేసేవారిపై చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు